ఇప్పుడు ఈ కాలంలో అయినా ఇంతకుముందు కాలంలో అయినా అసలు మంత్రాలు ఉన్నాయా? అసలు వాటి రహస్యం ఏంది? మంత్రాలు ఉన్నాయి అనడానికి గల రహస్యాలు ఏంటి? దాని వెనుకున్న రహస్యాలు ఏంటి? అసలు అసలు జరిగేది ఏంటి? దాని గురించి చిన్న మనం ఒక చిన్న టాక్ చేసుకుందాం. ఏంటంటే, ఒక మనిషి తనకేదో జరుగుతుంది అనే ఆలోచన, తనకేదో జరిగింది అనే ఆలోచన తనకు వస్తే కానీ ఆ మనిషికి ఏ ఎఫెక్ట్ జరగదు. ఇది ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే, మంత్రాలు చేస్తున్నాడు అనే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి తను ఏం పని చేస్తున్నాడో, మన గురించి మన విషయంలో ఏదో చేస్తున్నాడు అనేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇస్తాడు. ఒక డౌట్ మనకు వచ్చేలా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఆడు మంత్రగాడు అని ఒక చిన్న ఆలోచన మనలో ఉన్నప్పుడు వాడు ఏదో చేస్తుండు నాకు అనేటువంటి ఆలోచన వచ్చే విధంగా వాడు ఒక ఇంటిమేషన్ ఇస్తాడు కంపల్సరీ. అలా ఇచ్చేటువంటి ఆ ఇంటిమేషన్ వల్ల మనలో మొదలయ్యే ఆలోచనలు, భయాలు, ఆందోళనలు, కంగారు, టెన్షన్స్, వీటి వల్ల మనం వాడు ఏదో చేస్తున్నాడని ఒక చిన్న ఆలోచన మొదలైన దగ్గర నుంచి మనం ఎఫెక్ట్ అవ్వడం మొదలు పెడతాం భయం వల్ల. సో ఇది జరిగేటువంటి చిన్న సీక్రెట్. ఎవడి కానీ వాస్తవానికి మాయలు, మర్మాలు, మంత్రాలు ఇవన్నీ నిజమే అయితే వాడు ఎక్కడో ఉండి కనపడకుండా ఏమో చేసి అన్నీ చేయొచ్చు. కానీ మనిషి ముందటికి వచ్చి నీకు మంత్రాలు చేస్తున్నాను, ఈ రోజు నుంచి నా చేతిలో నువ్వు ఈ రకంగా ఎఫెక్ట్ ఏదో ఒకటి నీకు జరుగుతుంది నా కారణంగా, నేను అది చేస్తానని ఇండైరెక్ట్గా భయం కలిగే విధంగా వాడు ఎవడు ఇంటిమేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అది నిజమే అయితే. నిజం కాదు కాబట్టి మానసికంగా వాడు భయపడాలి అంటే వాడు ఖచ్చితంగా ఏదో ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి. అలా భయపడ్డప్పుడే వాడు ఇచ్చిన వాడు చేస్తున్నాడని ఒక భయంతో వీడు మానసికంగా ఎఫెక్ట్ అయ్యి వీనికి వీడే నశించిపోవడం అనేది జరుగుతుంది. సో ఇది మెయిన్ సీక్రెట్ అన్నట్టు. వాడు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఇంటిమేషన్ ఇవ్వకుండా వాడు ఏదో చేస్తున్నాడు అనే ఆలోచన మనలో లేనప్పుడు, మన గురించి వాడు ఏదో చేస్తున్నాడు, నాకు ఏదో జరుగుతుంది వాడి వల్ల అనే ఆలోచన మనకు లేనప్పుడు, మనలో అలాంటి ఇన్ఫర్మేషన్ లేనప్పుడు మనకి ఏం జరగదు. వాడు సాటికి ఎన్ని కథలు చేసుకున్నా మన విషయంలో అది జరగవు మనకు. వాడు వచ్చి ఏదన్నా నాకు ఇంటిమేషన్ మనకి ఇచ్చినప్పటి మనకి ఎందుకు ఆ ఎఫెక్ట్ జరుగుతుంది అంటే మనలో మొదలయ్యేటువంటి భయం. ఆ భయం వల్ల మనం నానా రకాల ఎక్స్పెక్టేషన్తో, రకరకాల భయాలతోని ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది, ఏ చిన్న అనారోగ్యం ఏర్పడ్డా, ఏ చిన్న బాడీలో ఎఫెక్ట్ జరిగినా, ఏ చిన్న తేడా కనిపించినా దృష్టి మనలో ఉన్నటువంటి ఇంటిమేషన్, వాని గురించి మనం ఎలాంటి ఇంటిమేషన్ అయితే తీసుకున్నామో ఆ ఇంటిమేషన్ వైపే దారి మళ్ళుతూ ఆ ఆలోచనలతో వాడి విషయంలో నానా రకాలుగా భయపడుతూ ఇంకా ఇంకా మానసికంగా ఇబ్బంది పడుతూ టెన్షన్ పడుతూ ఇంకా అనారోగ్యానికి గురయ్యేటువంటి పరిస్థితులు తెచ్చుకుంటూ ఉంటాం. ఇది మెయిన్ సీక్రెట్, అతి పెద్ద సీక్రెట్ ఇది. ఎవడు కానీ ఏదన్నా చేసేటువంటి గొప్ప శక్తులు ఉన్నవాడు ఎక్కడో ఉండి కనిపించకుండా ఏదో చేస్తాడు. కానీ ఆ మనిషిని ఎఫెక్ట్ చేయాలనుకున్నప్పుడు ఆ మనిషి ముందటికి వచ్చి వాడు ఇంటిమేషన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. అలా ఇస్తున్నాడంటే అర్థమైంది, అలా ఇస్తున్నాడంటే వాడు అలా ఇచ్చిన ఇంటిమేషన్తోని తన గురించి వాడు తెలుసుకున్నటువంటి ఆ విషయాల వల్ల భయంతో క్షణక్షణం వానికి వాడే సావాలని చెప్పేసి వాడు ఇచ్చే ఇంటిమేషన్. వానికి తెలుసు ఈ మంత్రాలు ఇవన్నీ ఏం లేవు, అంత వస్తుంది అని వానికి కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే వాడు ఇంటిమేషన్ ఇవ్వడానికి కారణం అది, వాడు భయపడాలన్నా ఆ విషయంలో వానికి వాడు మానసికంగా ఇబ్బంది పడుతూ అనారోగ్యానికి గురయ్యి మానసికంగా రకరకాల భయాలతోని పూర్తిగా నశించిపోయి సావుకు దగ్గర కావాలన్నా ఫస్ట్ వాడు భయపడాలంటే వానికి నేను ఏదో ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇచ్చినప్పుడే ఆ ఆలోచనలతో వాడు అలా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇంటిమేషన్ ఇస్తాడే తప్ప వాడు ఏది చేయడు. అది వాడికి తెలుసు ఇలాంటివి లేవు అవన్నీ జస్ట్ ఏంటంటే భయపెడితే మనిషిలో ఏర్పడేటువంటి ఆలోచనల వల్ల ఆ ఎఫెక్ట్ జరిగి వానికాడే నశించిపోతాడని ఒక ఆలోచనతో ఇంటిమేషన్ ఇస్తారు అలాంటివి. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది వాళ్ళు చేసేటువంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, వాటి నుంచి ఎవడు వాటి కారణంగా ఎవడు నా జోలికి రావద్దనే ఉద్దేశంతో అలాంటి క్రియేట్ చేస్తూ ఉంటాడు. నేను చేసే పనులకు ఎవడు అడ్డుపడొద్దు, నేను ఎలాంటి వాడిని అలాంటి వాడిని అని ఒక భయంతో నా జోలికి ఎవరు రావద్దని ఒక ఉద్దేశంతో కూడా అలా లేనిపోని డెకరేషన్లతోని లేనిపోని రకరకాల వింతలతోని భయపెట్టే ప్రయత్నం చేస్తుంటారు వాని జోలికి ఎవరు రాకుండా. అలా కూడా తనను తాను కాపాడుకునే ప్రయత్నాల్లో కూడా ఇలాంటి కొన్ని ఎదుటి వాళ్ళకి భయపెట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. ఇంకో విషయం ఏంటంటే డబ్బులు సంపాదించుకునే ప్రయత్నంలో కూడా ఇవి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి నమ్మాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మనం భయపడ్డప్పుడే ఆ ఎఫెక్ట్ జరుగుతుంది తప్ప మనకు ఆ విషయం గురించి తెలియనప్పుడు, ఆ ఆలోచనే మన మైండ్లో లేనప్పుడు మనకి ఎలాంటి మంత్రాలు తలగవు, ఎలాంటి నష్టం జరగదు, ఎలాంటి ఎఫెక్ట్ కూడా ఉండదు. లైఫ్లో ఏ విధమైన అనారోగ్య సమస్యలు రావు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని వాటిని ఆలోచించడం మర్చిపోతే బెటర్, చాలా మంచిది. ఈ మంత్రాలు లేవనే విషయం మంత్రగాళ్ళుగా పేరు మోసి అలాంటి ప్రయోగాలు చేస్తున్నాం, ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నాం అని పేరు సంపాదించుకునే వాళ్ళు కూడా తెలుసు ఇదంతా ఉత్తదే నేను చేసేది, ఇది ఏదో ఒక రోజు నిజం తెలిసి నా తుంబాలు గుద్ది కొట్టి చంపుతారు అని చెప్పేసి భయంతో దాన్ని నిజమని చెప్పుకునే ప్రయత్నం ఎప్పటికీ అలాగే ఉండాలి, ఇది నిజమే అన్నట్టుగా ఉండాలని ఆలోచన చేస్తుంటాడు తప్ప వాడికి తెలుసు అది నిజం కాదని. జస్ట్ అలా భయపెడితే ఆ ఆలోచనతో వాడే ఖరాబ్ అవుతాడనే నిజం వానికి తెలుసు. సో దయచేసి అలా భయపడాల్సిన అవసరం లేదు, భయపడే ప్రయత్నాలు మాత్రం చేయకండి. Okay, thank you, bye.